అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సిస్టర్, ప్లస్ సైజ్ టాప్స్ కోసం అయితే చాలా కాల్స్ వస్తున్నాయండి. లాస్ట్కి అయితే కలెక్షన్ వచ్చేసింది. చాలా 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 బాగుంది, ఎవరు మిస్ అవ్వద్దు. పాకెట్స్ ఉన్నాయి, పాకెట్స్ లేని ఉన్నాయి సిస్టర్. స్టార్టింగ్ వచ్చేసి నేను పాకెట్స్ ఉన్నాయి చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి three X L, four X L same pieces అయితే ఉన్నాయండి. మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసేటప్పుడు త్రీ ఎక్స్ఎల్ కావాలా, ఫోర్ ఎక్స్ఎల్ కావాలో చెప్పండి. హ్యాండ్ దగ్గర కానీ, పొట్ట దగ్గర కానీ, ఈ చంక దగ్గర కానీ అన్ని ఫ్రీ సైజెస్ అండి. నేను చెక్ చేసి దగ్గరుండి మనకు మనకి అంటే ఇంత లెంత్ ఉండాలి, ఇట్లా ఉండాలని చెప్పి స్టిచ్చింగ్ అనేది మేము చెప్పామండి వాళ్ళకి. మంచిగా చేశారనమాట. స్టిచ్చింగ్ కూడా చాలా బాగున్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. హెవీ రియాన్ క్వాలిటీ అండి, అన్ని అమ్మరిల్లానే. ఏది తీసుకున్నా త్రీ ట్వంటీ రూపీస్ అండి. షిప్పింగ్ వచ్చేసి మూడింటికి యాభై రూపాయలు షిప్పింగ్ పడుతుంది. ఒకవేళ నాలుగు కానీ ఐదు కానీ ఆరు కానీ తీసుకుంటే డెబ్బై రూపాయలు షిప్పింగ్ పడుతుందండి. ఇంకా ఎక్కువ తీసుకుంటే వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ పడుతుంది. ఎవరు మిస్ అవ్వద్దు. అలాగే ఇది ప్రింట్ అయితే కాదండి, ఏది ప్రింట్ కాదు, క్లాత్లోనే వచ్చింది. క్వాలిటీ చాలా బాగుంటుంది, హెవీ రియాన్ అండి. Three X L, four X L same pieces ఉన్నాయి. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. చాలా మంది ఓపెన్ చేసి చూపించండి అని అంటున్నారు కదా, అందుకనే ఓపెన్ చేసి నేను చూపిస్తున్నానండి. చూడండి, ఇది వచ్చేసి బ్లూ కలర్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. వీటికైతే పాకెట్ వస్తుందండి, పాకెట్ లేనివి కూడా ఉన్నాయి, అవి లాస్ట్లో చూపిస్తాను. హాష్ కలర్, ఇది చూడండి ఎంత బాగుందో. డిజైన్ వచ్చేసి చాలా సూపర్గా ఉందండి. Ikat pattern, three X L, four X L same ఉన్నాయి. ఇది వచ్చేసి navy blue colour, green colour, blue colour, three X L, four X L అండి. ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. అసలు ఆల్రెడీ తీసుకున్న కస్టమర్స్ తెలుసు కదా. కలర్స్ చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసి cement colour, onion pink, blue colour, black colour. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ అండి, పాకెట్ కుర్తీ. గ్రీన్ కలర్, ఇది చూడండి ఇటుకరాయి కలర్ అండి. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ అండి, పాకెట్ కుర్తీ. Blue colour. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ అండి, పాకెట్ వస్తుంది నాకు కూడా. ఇది గ్రీన్ కలర్ అండి. ఇది కూడా పాకెట్ కుర్తీ అండి, three X L four X L. Pink colour, గంధం కలర్, సిస్టర్, ఇది కూడా త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ అండి. సిస్టర్, మీకు నేను లెగ్గిన్స్ చూపించడం మర్చిపోయాను. ప్రతి దానికి లెగ్గిన్ మ్యాచింగ్ అయితే త్రీ ఎక్స్ఎల్ యాంకిల్ లెంత్ అయితే ఉందండి. ఇప్పుడు ఇది చూసారా? దీనికి వచ్చేసి మనం బ్లాక్ కానీ లేకపోతే ఇట్లా మెరూన్ కానీ మ్యాచింగ్ వేస్తే సరిపోతుంది. త్రీ ఎక్స్ఎల్ యాంకిల్ లెంత్ అండి. మ్యాచింగ్ ఏమైనా కావాలంటే నేను మ్యాచింగ్ చేసి పంపిస్తాను. త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది చూడండి. ఇప్పుడు దీనికి వచ్చేసి ఈ కలర్ వేస్తే బాగుంటుంది ఇట్లా. దీనికి వచ్చేసి మెరూన్ వేస్తే బాగుంటుంది, మెరూన్ కానీ వైట్ కానీ. త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి.